ప్రతిపక్షాలు అధికారంలో ఉన్న ప్రభుత్వాలను అస్థిరపరచడమే 130 సవరణ బిల్లు. మహబూబాబాద్ జిల్లా తొర్రూరు పట్టణ కేంద్రంలోని స్థానిక తిరుమల ఫంక్షన్ హాల్లో 2 రోజుల పాటు నిర్వహిస్తున్న సిపిఎం జిల్లా రాజకీయ శిక్షణా తరగతులకు రెండవ రోజు హాజరైన రాష్ట్ర కార్యవర్గ సభ్యులు జి నాగయ్య పాల్గొని ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో మాట్లాడారు. భారతదేశ ఫెడరల్ వ్యవస్థకు దెబ్బతీసేందుకు ఉద్దేశించిన నిరంకుశ చట్టాన్ని బీజేపీ ప్రభుత్వం తీసుకువచ్చిందనే తప్ప అవినీతిని అంతమొందించడానికి కాదని ఘాటుగా విమర్శించారు. ప్రతిపక్ష నేతలపై కేంద్ర దర్యాప్తు సంస్థలను ప్రయోగించి ఈ ప్రతీకార రాజకీయ శకంలో ఈ బిల్లు ఖచ్చితంగా రాజకీయ ప్రత్యర్థులు లక్ష్యంగా చేసుకోవడానికి, ప్రజాస్వామ్య ప్రమాణాలకు పడిపోవడానికి ఉపయోగపడుతుందని స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో జిల్లా కార్యవర్గ సభ్యులు గునిగంటి రాజన్న, కుంట ఉపేందర్, ఆకుల రాజు, జిల్లా కమిటీ సభ్యులు బొల్లం అశోక్, తొర్రూరు మండల కార్యదర్శి ఎండి యాకూబ్, మండల కమిటీ సభ్యులు సోమిరెడ్డి, మార్కా సాంబయ్య తదితరులు పాల్గొన్నారు.
ప్రధానంగా మొన్న పార్లమెంట్లో ఒక దుర్మార్గమైన చట్టం చేయడం కోసం మోడీ నిరంకుశంగా, దౌర్జన్యంగా అమలు జరపడానికి ప్రయత్నం చేశాడు. ఎవరైనా ముఖ్యమంత్రి కానీ ప్రధానమంత్రి కానీ నెల రోజుల పాటు జైల్లో ఉంటే వాళ్ళు వాళ్ళ పదవి భ్రష్టులు అవుతారని చెప్పేసి ఒక బిల్లును ప్రవేశపెట్టాడు. ఆ బిల్లును ప్రతిపక్షాలు వ్యతిరేకిస్తున్న దౌర్జన్యంగా అది చట్టం చేసుకోవడం జరిగింది. దాని ఎంత దుర్మార్గమైన చర్య అంటే, ఈరోజు కేంద్ర ప్రభుత్వం ఆధీనంలోనే రాజ్యాంగ సంస్థలైన ఈడీ కానీ, అట్లాగా సిబిఐ కానీ, రెండోది IT కానీ, ఈ మూడు సంస్థలు వాళ్ళ చెప్పు చేతుల్లోనే ఉన్నాయి. వీళ్ళని ఎవరినైనా ఉపయోగించి ప్రతిపక్షాల మీద, ముఖ్యమంత్రి మీద ఆరోపణ చేస్తే, ఆరోపణ రైటా రాంగా తర్వాత కాబట్టి ఒక కేసు పెట్టి అరెస్ట్ చేసి జైల్లో పంపిస్తే, ఇప్పుడు ఎందుకంటే అంతకుముందు ఆమ్ ఆద్మీ పార్టీ అట్లాగే సోరేని వీళ్ళందరినీ జైల్లో పెట్టారు. నెల రోజులు జైల్లో ఉంటే ఆయన పదవి భ్రష్టుడు అవుతాడు. అంటే కోర్టులో ఒక ఆరోపణ చేయబడితే పదవి పోద్దా? ఆరోపణ నిజమా కాదా అని తీర్పు వచ్చిన తర్వాత అది చెప్తే వేరు విషయం. ప్రధానమంత్రి ఎప్పుడు జైలుకు కూడా 30 రోజులు పోయే సమస్య లేదు కదా, ఆయన ఎవడు అరెస్ట్ చేస్తాడు? అందుకని ఇంత దుర్మార్గమైన రాజ్యాంగ వ్యతిరేకమైనటువంటి చర్యలకి మోడీ ప్రయత్నం చేస్తాడు, తన ఫ్యాసిస్ట్ విధానాన్ని కొనసాగిస్తూ ఉన్నాడు. ఇది చాలా దుర్మార్గమైంది, దేశమంతా ఖండిస్తుంది ఇతను. ఇక రెండవది ఏంటంటే, ఓటర్ లిస్టుల శుద్ధి పేరు మీద, ప్రక్షాళన పేరు మీద బీహార్లో 65 లక్షల మంది ఓటర్లు రద్దు చేశారు. ఏ బేసిస్ మీద రద్దు చేశారు అని చెప్పేసి అంటే, వీళ్ళంతా ఇతర ప్రాంతాల నుంచి వలస వచ్చారు, అక్కడ వచ్చారు, ఇక్కడ చచ్చిపోయారు అని చెప్పేసి అంటారు. మరి చచ్చిపోయినారు వీళ్ళందరూ అని చెప్పేసి అన్నప్పుడు వాటికి రుజువులు ఏంటి? మళ్ళీ అప్లై చేసుకోవాలంటే 11 రకాల ఆధారాలు చూపించాలట. ఆ ఆధారాల్లో ప్రధానంగా ఆధార్ కార్డు అవసరం లేదట, ఓటర్ ఐడి అక్కర్లేదట, రేషన్ కార్డు అక్కర్లేదు. వీటిని బట్టే కదా ఓటర్ కార్డు వచ్చేది, అది ఓటర్ లిస్టులో పేరు వచ్చేది. ఇప్పుడు వాళ్ళ తల్లిదండ్రి సర్టిఫికేట్ కావాలి, బర్త్ సర్టిఫికేట్ కావాలి, ఈ సర్టిఫికేట్ రుజువు చేసుకోవాలని చెప్పేసి పత్రుల. అందుకని ఓటర్ నమోదు కావాలంటే ఇది ఓటర్ల నమోదు కార్యక్రమం కాదు, పౌరసత్వ సమస్యలోకి వెళ్ళిపోతాం. కాబట్టి ఈ రకంగా విభజించి పాలించేటువంటి పద్ధతి లోపల ప్రజల లోపల వైషమ్యాలు సృష్టించడం కోసం చేసే ప్రయత్నం తప్ప ఇంకోటి కాదు. కాబట్టి ఈ చర్యని చాలా తీవ్రంగా మేము ఖండిస్తున్నాం. బీజేపీ ప్రభుత్వం, మోడీ పరిపాలన అనేటువంటిది ఒక ఫ్యాసిస్టు పాలనగా కొనసాగుతుంది.
మిత్రులందరికీ నమస్కారం. ఇప్పుడు మా రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు నాగయ్య గారు దేశానికి సంబంధించినటువంటి ముఖ్యమైనటువంటి కొన్ని విషయాలు మీతో ప్రస్తావించారు. ప్రధానంగా మన జిల్లాకు సంబంధించి గత సంవత్సరం వరదలు తీవ్రంగా వచ్చి అనేక రోడ్లు, బ్రిడ్జిలు మరి కొట్టుకుపోయినటువంటి సందర్భం లోపల, చెరువు కట్టలు తెగిన సందర్భం లోపల మొత్తం రైతాంగం అంతా కూడా ఈ సంవత్సరం వర్షాలు వచ్చినా నీళ్లు నిలుపుకునేటువంటి పరిస్థితులు లేనటువంటి దుస్థితి ఉంది. దీనికి ఎప్పుడూ స్పందించవలసిన ప్రభుత్వం స్పందించకపోవడం కారణంగా ఇవాళ ఈ దుస్థితి ఉన్నది. ఇప్పటికి రోడ్లు, బ్రిడ్జిలు కూడా ఇంకా పూర్తి కాలేదు. దీని మీద రాష్ట్ర ప్రభుత్వం స్పందించాలి. మరి ఈ ప్రజా సమస్యలే, ఇవాళ ప్రజలు ఎదుర్కొంటున్నటువంటి సమస్యల మీద మరింత సమరశీలంగా ప్రజా పోరాటాలు నిర్వహించడానికి మా కార్యకర్తలను, ప్రధానంగా గ్రామస్థాయి నాయకత్వాన్ని సమాయత్తం చేసుకోవడానికి 2 రోజుల శిక్షణా తరగతులు మేము ఇక్కడ జరిపాం. దీనికి అనుగుణంగా ప్రతి గ్రామంలో ఇవాళ ఉన్నటువంటి సమస్యలు వెలికి తీసి వాటి మీద వీధి పోరాటాలు, గ్రామస్థాయి పోరాటాలు మరి ఉధృతం చేసి ప్రజా సమస్యలను పరిష్కరించే దిశగా సిపిఎం పార్టీ ముందుకు సాగడానికి శిక్షణా తరగతులు మేము ఏర్పాటు చేస్తాం.